Hello అండి, ఈరోజు మనం 8వ తరగతి లెక్కలు సెమిస్టర్ 2లో అభ్యాసం అధ్యాయం 11 క్షేత్రమితి చూస్తున్నాం. దాంట్లో అభ్యాసం 11.1, 11.2 రెండు అయిపోయినాయి. ఇప్పుడు 11.3ని చూద్దాం. 11.3లో మొదటి లెక్క. పక్క పటంలో చూపిన విధంగా రెండు దీర్ఘఘనాకార పెట్టెలు ఉన్నాయి. వీటిలో దేనిని తయారు చేయడానికి తక్కువ పరిమాణంలో సామాగ్రి అవసరమవుతుంది? కొలతలు ఇచ్చాడు ఇక్కడ. తయారు చేయడానికి తక్కువ పరిమాణంలో సామాగ్రి అవసరమవుతుందో కనుక్కోవాలంటే ముందు మనం దానికి ఘనపరిమాణం కనుక్కోవాలి. ఘనపరిమాణం దీర్ఘ ఘనాకార పెట్టె యొక్క ఘనపరిమాణం LBH. మొదటి పెట్టె 60 40 50, 60 into 40 into 50, 60 into 40 into 50, that is equal to 12,000. అలాగే రెండో పెట్టె 50 50 50, 50 50 50, ఇది 12,500 వస్తుంది. ఏది తక్కువ ఘనపరిమాణం అంటే 12,000 అంటే ఏ, ఆన్సరు ఏ. 60 40 50 అనేది తక్కువ సామాగ్రి అవసరం అవుతుంది అన్నమాట దాన్ని తయారు చేయడానికి. తర్వాత రెండో లెక్క, 80 ఇంటూ 48 ఇంటూ 24 సెంటీమీటర్ల కొలతలుగా గల ఒక సూట్ కేసుకు కవర్ కుట్టడానికి టార్పాలిన్ గుడ్డ కావాలి. అలాంటి 100 సూట్ కేసులకు కవర్ కుట్టడానికి 96 సెంటీమీటర్ల వెడల్పు గల టార్పాలిన్ గుడ్డ ఎంత కావాలి అని అడిగాడు. ముందుగా సూట్ కేసు యొక్క ఉపరితల వైశాల్యం కనుక్కోవాలి మనం. ఉపరితల వైశాల్యానికి సూత్రం ఏంటిది? సూట్ కేసు ఏం దీర్ఘఘనాకారంలో ఉంటుంది కదా, దాని ఉపరితల వైశాల్యం 2 into LB plus BH plus HL. అప్పుడు 2 into 80 into 48 plus 48 into 24 plus 24 into 80, that is equal to 2 into 38 40 plus 11 52 plus 19 20, that is equal to 2 into 69 12, 13,824 centimetre square. ఇప్పుడు ఇది ఉపరితల వైశాల్యం. అయితే టార్పాలిన్ గుడ్డ వైశాల్యం, టార్పాలిన్ గుడ్డ యొక్క వైశాల్యము is equal to suit case యొక్క ఉపరితల వైశాల్యం. ఎందుకని అంటే టార్పాలిన్ గుడ్డ వెడల్పిచ్చాడు, ఎంత గుడ్డ అవసరమో కనుక్కోమన్నాడు. కాబట్టి ఈ రెండింటిని సమానం చేసామనుకో, L into B is equal to 13,824. L మనకి ఇవ్వలేదు, into B 96 is equal to 13,824. L is equal to 144 సెంటీమీటర్లు. ఇప్పుడు ఎంత పొడవైన గుడ్డ మనకు కావాలి అంటే 144 సెంటీమీటర్ల పొడవు కలిగిన L is equal to 144 సెంటీమీటర్లు వచ్చింది. అయితే 100 ఏమడిగా లెక్కలో 100 సూట్ కేసు కవర్లు కుట్టడానికి 96 సెంటీమీటర్ల వెడల్పు కలిగిన టార్పాలిన్ గుడ్డ ఎంత కావాలి అని అడిగాడు కదా. 144 సెంటీమీటర్లు into 100 that is equal to 14,400 సెంటీమీటర్లు, that is equal to 144 మీటర్లు. 144 మీటర్ల గుడ్డ అవసరం అవుతుందన్నమాట. ఈ లెక్క కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంది, ఇంకొకసారి చూద్దాం. ముందుగా మనకి 80, 48, 24 సెంటీమీటర్ల కొలతలు కలిగిన సూట్ కేసుకు కవర్ కుట్టడానికి మనకి టార్పాలిన్ గుడ్డ కావాలి. అలాంటిది ముందుగా ఈ కొలతలు కలిగిన సూట్ కేసుకి కవర్ కుట్టాలంటే దాన్ని మనం వైశాల్యం కనుక్కోవాలి. సూట్ కేసు యొక్క ఉపరితల వైశాల్యం కనుక్కోవాలి. సూట్ కేసు యొక్క ఉపరితల వైశాల్యం ఎంత వచ్చింది మనకి? 13,824 సెంటీమీటర్ స్క్వేర్ అనేది సూట్ కేసు యొక్క ఉపరితల వైశాల్యం వచ్చింది. ఇప్పుడు ఇంత వైశాల్యం కలిగిన సూట్ కేస్కి గుడ్డని మనం కుట్టాలి. అందులో ఆ గుడ్డ యొక్క వెడల్పు ఇచ్చాడు కానీ పొడవు ఇవ్వలేదు మనకి. కాబట్టి ఆ గుడ్డ వైశాల్యం L into B is equal to 13,824 వేసుకుంటే ఎల్ వస్తుంది. ఎల్ is equal to 144 సెంటీమీటర్లు వచ్చింది. ఇది ఎన్నిటికి? ఒక సూట్ కేసుకి. ఒక సూట్ కేసుకి 144 సెంటీమీటర్ల గుడ్డ పడితే వాడు ఎంత అన్నాడు? 100 సూట్ కేసులు అన్నాడు. 100 సూట్ కేసులకి 144 into 100 that is equal to 14,400 సెంటీమీటర్ల క్లాత్. దీన్ని మీటర్లలోకి మార్చుకోవాలి. అప్పుడు 144 మీటర్ల క్లాత్ అవసరం అవుతుంది. 144 మీటర్ల క్లాత్ అవసరం అవుతుంది. ఇది రెండో లెక్క. ఇప్పుడు మూడో లెక్కని చూద్దాం. 600 చదరపు సెంటీమీటర్ల ఉపరితల వైశాల్యం గల ఘనము యొక్క భుజమును కనుక్కోండి అన్నాడు. 600 చదరపు సెంటీమీటర్ల ఉపరితల వైశాల్యం కలిగిన ఘనం యొక్క ఏం కనుక్కోమన్నాడు? భుజాన్ని కనుక్కోమన్నాడు. ఘనం ఉపరితల వైశాల్యం 600 చదరపు సెంటీమీటర్లు. 6L square is equal to 600. L square is equal to 6 ఒకట్లు 600. L is equal to L square 100 వచ్చింది. ఎల్ is equal to 10 వచ్చింది. ఈ ఘనం యొక్క పొడవు భుజం ఎంత? 10 సెంటీమీటర్లు. తర్వాత నాలుగో లెక్క. రుక్సార్ 1 మీటరు, 2 మీటర్లు, 1.5 మీటర్లు కొలత కలిగిన పెట్టెకు అడుగు భాగం మినహాయించి మిగిలిన ముఖాలకు రంగు వేసింది. అయితే ఆమె రంగు వేసిన ఉపరితల వైశాల్యం ఎంత అన్నాడు. ఉపరితల వైశాల్యానికి సూత్రం ఇందాక మనం దీర్ఘఘనం యొక్క ఉపరితల వైశాల్యానికి సూత్రం మనం చూసాం. 2 into L LB plus plus 2 into BH plus LH. ఎందుకని అంటే ఇక్కడ కింద దాన్ని మినహాయించమన్నాడు కదా, అందుకని. That is equal to 2 into 1 plus 2 into 2 into 1.5 plus 1 into 1.5. అప్పుడు 2 ప్లస్ 2 into 4.5, 2 plus 9 that is equal to 11 చదరపు మీటర్లు. 11 చదరపు మీటర్లు. ఎంత దానికి ఆ పై ఉపరితల వైశాల్యం ఎంత అంటే 11 చదరపు మీటర్లు. తర్వాత ఐదో లెక్క. పొడవు, వెడల్పు మరియు ఎత్తులు వరుసగా 15, 10, 7 మీటర్లు గల ఒక దీర్ఘఘనాకార గది గోడలు మరియు పై కప్పుకు డేనియల్ రంగు వేస్తున్నాడు. ఒక్కో పెయింట్ డబ్బాతో 100 చదరపు మీటర్ల వైశాల్యానికి రంగు వేస్తే అలాంటి డబ్బాలు ఎన్ని అవసరం అవుతాయి? దీర్ఘఘనాకార గది గోడలు మరియు పైకప్పుకి రంగు వేస్తున్నాడంట. ఇక్కడ ఈ లెక్కలో కూడా కింద భాగాన్ని వదిలేశాడు. ఇప్పుడు మొత్తం రంగు వేసిన భాగం is equal to మొత్తం రంగు వేసిన భాగం is equal to గోడల వైశాల్యం ప్లస్ పై కప్పు వైశాల్యం, గోడల వైశాల్యం ప్లస్ పై కప్పు వైశాల్యం. That is equal to 2h into L plus B plus LB. 2 into 7 into 15 plus 10 plus 15 into 10. అప్పుడు 14 into 25 plus 150 that is equal to 500 metre square. ఇప్పుడు 100 మీటర్ స్క్వేర్కి ఒక క్యాన్ చొప్పున 500 మీటర్ స్క్వేర్కి ఎన్ని క్యాన్లు పడతాయి? 5 క్యాన్లు పడతాయి. ఆన్సర్ వచ్చేసరికి 5 డబ్బాలు. ఆన్సరు 5 డబ్బాలు. తర్వాత ఆరోది, కుడివైపున ఇవ్వబడిన రెండు ఆకారాలు ఏ విధంగా సమానంగా లేదా ఏ విధంగా భిన్నంగా ఉన్నాయో వివరించండి. ఏ పెట్టె ఎక్కువ ఉపరితల వైశాల్యాన్ని కలిగి ఉంటుంది?
రెండు సమాన ఎత్తులను కలిగి ఉన్నాయి. 7 సెంటీమీటర్లు రెండు కూడా సమాన ఎత్తును కలిగి ఉన్నాయి. అయితే తేడా ఏంటంటే ఒకటేమో స్తూపము, రెండోదేమో సమఘనం. సమఘనం ఎక్కువ పక్కతల వైశాల్యాన్ని కలిగి ఉంటుంది. తర్వాత ఏడో లెక్క. 7 మీటర్ల వ్యాసార్థం, 3 మీటర్ల ఎత్తు గల ఒక మూయబడిన స్తూపాకార ట్యాంకు ఒక లోహపు రేకుతో చేయబడింది. అయితే దీనికి ఎంత పరిమాణం గల లోహపు రేకు అవసరమవుతుంది? ఎంత పరిమాణం గల లోహపు రేకు అవసరమవుతుంది అని అడిగాడు. దీనికి స్తూపం యొక్క సంపూర్ణ తల వైశాల్యం 2 pi r into h plus r, 2 pi r into h plus r, 2 into 22/7 into 7 into 3 plus 7, 44 into 10, that is equal to 440 చదరపు మీటర్ల రేకు అవసరం అవుతుంది ఈ స్తూపాన్ని తయారు చేయడానికి. ఎనిమిదో లెక్క. ఒక గుల్ల స్తూపం యొక్క పక్కతల వైశాల్యం 4224 చదరపు సెంటీమీటర్లు. దానిని ఎత్తు వెంబడి కత్తిరించి 33 సెంటీమీటర్లు వెడల్పు గల దీర్ఘచతురస్రాకార రేకుగా ఏర్పరిచారు. ఆ దీర్ఘచతురస్రాకార రేకు చుట్టుకొలతను కనుక్కోండి అన్నాడు. స్తూపం యొక్క పక్కతల వైశాల్యం ఇచ్చాడు, 2 పై ఆర్హెచ్. ఏంటిది పక్కతల వైశాల్యానికి సూత్రం స్తూపంలో 2 pi RH is equal to 4224 చదరపు సెంటీమీటర్లు. ఇప్పుడు ఈ ఎత్తు కూడా ఇచ్చాడు, 33 సెంటీమీటర్లు ఇచ్చాడు. దాన్ని ఒక అంచు వెంబడి కత్తిరిస్తే, అంచు వెంబడి ఇలా ఉంది, ఈ అంచు వెంబడి కత్తిరిస్తే ఇలా ఓపెన్ చేస్తే దీర్ఘచతురస్రాకారం ఏర్పడింది ఇలా. అయితే దీర్ఘచతురస్రం యొక్క ఈ దీర్ఘచతురస్రాకార రేకు యొక్క చుట్టుకొలత ఎంత అని అడిగాడు.
2 into 22/7 into 33 into R is equal to 4224. 33 R is equal to 4224 by 2 into 7/22. R is equal to 32 into 7/11. R is equal to 32 into 7/11. మీరు ఈ లెక్క చేసేటప్పుడు కొంచెం నోట్స్ దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు దీర్ఘచతురస్రం పొడవు మనం కనుక్కోవాలి. దీర్ఘచతురస్రం పొడవు 2 పై are 2 into 22/7 into are అంటే 32 ఇంటూ 7/11. 7 7 క్యాన్సిల్, 11 ఒకట్లు 11 రెండ్లు, ఇప్పుడు వస్తుంది are. That is equal to 4 into 32, that is equal to 128 సెంటీమీటర్లు. 128 సెంటీమీటర్లు. ఇది దీర్ఘచతురస్రం యొక్క పొడవు. అయితే మనం చుట్టుకొలత కనుక్కోవాలి. 2 ఇన్ దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత సూత్రం ఏంటంటే 2 into L plus B, that is equal to 2 into 128 plus 33. 33 ఎందుకు వచ్చిందంటే అక్కడ మనకి వీళ్ళు ఈ ఎత్తిచ్చారు కదా 33 సెంటీమీటర్లు. ఈ స్తూపంలో ఇది ఎత్తు 33 సెంటీమీటర్లు. ఈ ఎత్తు వెంబటే కట్ చేస్తేనే మనకి దీర్ఘచతురస్రం వచ్చింది. కాబట్టి ఇక్కడ వెడల్పు మనం 33గా తీసుకుంటాం. అలాగే దీర్ఘచతురస్రం యొక్క పొడవు, దీర్ఘచతురస్రం యొక్క పొడవు 2 పై are. ఇది ఎలా తీసుకున్నామంటే ఇక్కడ మనకి టెక్స్ట్ బుక్లో 95వ పేజీలో ఇచ్చాడు. 95వ పేజీలో వివరం ఇచ్చాడు, చూసుకోండి ఒకసారి. కాగిత పట్టి పొడవు 2πr అవుతుంది. ఒక స్తూపాకారంగా ఉన్న కాగితాన్ని కత్తిరించాడు. కత్తిరించి దాని పొడవు ఇక్కడ 2πr అని మెన్షన్ చేశాడు. ఇది ఎత్తు ఇక్కడ వెడల్పయింది, పొడవు 2πr అయింది. ఎందుకంటే 2πr అయింది. దీన్ని మళ్ళీ ఇప్పుడు మనం మదర్ చుట్టామనుకో, స్తూపం వృత్తం ఆకారంలో వస్తుంది కదా, దాని పరిధి, వృత్త పరిధి అనేది ఇక్కడ ఈ వృత్త పరిధి అనేది మనం ఓపెన్ చేసినప్పుడు దీర్ఘచతురస్రం అవుతుంది. అందుకని మనం ఇక్కడ స్తూపం విషయంలో దీని పొడవుని, దీర్ఘచతురస్రం యొక్క పొడవుని వృత్త పరిధి అయిన 2πrగా తీసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ మనం చుట్టుకొలత దగ్గరికి వద్దాం. 2 into L plus B, 2 into పొడవు ఎంత వచ్చింది మనకి ఇప్పుడు 128 వచ్చింది, వెడల్పు 33, 2 into 161 that is equal to 322 సెంటీమీటర్లు. చుట్టుకొలత 322 సెంటీమీటర్లు. ఇది ఎనిమిదో లెక్క. ఇప్పుడు తొమ్మిదో లెక్క చేద్దాం. ఒక రోడ్డును చదును చేయడానికి దానిపై ఒక రోడ్డు రోలర్ 750 పూర్తి భ్రమణాలను చేయవలసి ఉంటుంది. ఆ రోడ్డు రోలర్ వ్యాసము 84 సెంటీమీటర్లు మరియు పొడవు 1 మీటరు అయితే ఆ రోడ్డు వైశాల్యాన్ని కనుక్కోండి. ఆ రోడ్డు యొక్క వైశాల్యాన్ని కనుక్కోండి అన్నాడు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇచ్చిన కొలతలు చూడండి. ముందుగా రోడ్డు రోలరు ఎన్ని భ్రమణాలు చేయాలంటే 750 భ్రమణాలు చేయాలి. అలాగే రోడ్డు రోలర్ యొక్క వ్యాసం D is equal to 84, ఆ లెక్కన are is equal to 42 సెంటీమీటర్లు. అలాగే దాని పొడవు, రోడ్డులో ఈ డ్రమ్ ఉంది కదా, ఈ డ్రమ్ము పొడవు 1 మీటర్ ఇచ్చాడు.
అయితే రోడ్డు వైశాల్యాన్ని కనుక్కోండి అన్నాడు. ముందుగా రోడ్డు రోలరు డొర్లుకుంటూ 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 ఎన్ని భ్రమణాలు చేయాలి? 750 భ్రమణాలు చేయాలి. అంటే ముందు మనం ఈ రోలర్ యొక్క పక్కతల వైశాల్యాన్ని కనుక్కోవాలి. స్తూపాకారంలో ఉంది ఈ రోలర్ అనేది, స్తూపాకారంలో ఉంది. దీని పక్కతల వైశాల్యం సూత్రం 2 π RH 2 into 22/7 into R మనకి ఇక్కడ ఎంత వచ్చింది? 42 ఇంటూ హెచ్ ఎంత ఇచ్చాడు? 1 మీటర్ ఇచ్చాడు. అప్పుడు ఆన్సర్ ఎంత వస్తుంది? 264 సెంటీమీటర్లు వస్తుంది. సెంటీమీటర్ స్క్వేర్ వచ్చింది పక్కతల వైశాల్యం. ఏది? ఒక రౌండ్కి. ఈ మోపున 750 రౌండ్లు వేయాలి కదా, దానికోసం 750 into 264 that is equal to 19,000 కాదు 1,98,000 98,000 సెంటీమీటర్ స్క్వేర్ చదరపు సెంటీమీటర్లు వచ్చింది. దీన్ని సెంటీమీటర్లను మనం మీటర్లలోకి మారుతాం. 1,98,000 by 100 that is equal to 1980 metre square. Road యొక్క వైశాల్యం 1980 చదరపు మీటర్లు లేదా మీటర్ స్క్వేర్. తర్వాత 10వ లెక్క. ఒక కంపెనీ పాల పొడిని 14 సెంటీమీటర్ల భూవ్యాసం మరియు 20 సెంటీమీటర్ల ఎత్తు కలిగిన స్తూపాకార డబ్బాలో నింపి ప్యాక్ చేస్తారు. ఆ డబ్బా చుట్టూ వారి లేబుల్ను అతికిస్తారు. ఆ లేబుల్ డబ్బా పైనుండి మరియు కింద నుండి 2 సెంటీమీటర్లు వదిలేస్తూ అతికించినచో ఆ లేబుల్ వైశాల్యం ఎంత అని అడిగాడు. ఇప్పుడు డబ్బా స్తూపాకారంగా ఉంది. డబ్బాకి పైన 2 సెంటీమీటర్లు, కింద 2 సెంటీమీటర్లు వదిలేసి ఒక లేబుల్ని అతికిచ్చారు. ఆ లేబుల్ ఏ ఆకారంలో ఉంది? అది ఇవ్వలేదు మనకి. ఆ లేబుల్ని అతికిస్తే ఈ లేబుల్ యొక్క వైశాల్యాన్ని కనుక్కోండి అన్నాడు. ఈ ఎత్తేమో 20 సెంటీమీటర్లు, అలాగే భూవ్యాసం 14 సెంటీమీటర్లు మనకి కొలతలుగా ఇచ్చాడు.
D is equal to 14 సెంటీమీటర్లు అన్నాడు. అప్పుడు are is equal to 7 సెంటీమీటర్లు, హెచ్ is equal to 20 సెంటీమీటర్లు. 20 సెంటీమీటర్లు అయితే ఇటు పైన 2 వదిలిపెట్టమన్నాడు, కింద 2 వదిలిపెట్టమన్నాడు. అప్పుడు ఎత్తు ఎంత అవుద్ది మనకి? 16 సెంటీమీటర్లు అవుద్ది. ఇప్పుడు స్తూపం యొక్క పక్కతల వైశాల్యం 2 pi RH that is equal to 2 into 22/7 into ఎత్తు ఎంత? 16, 6 ఎంత? 7, 7 7 క్యాన్సిల్, 22 2 44, 44 into 16 that is equal to 704 centimetre square. 704 centimetre square ఆ లేబుల్ యొక్క వైశాల్యం. ఆ లేబుల్ యొక్క వైశాల్యం ఎంత? 704 సెంటీమీటర్ స్క్వేర్ లేదా 704 చదరపు సెంటీమీటర్లు. ఇది 10వ లెక్క ఆన్సర్.